గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు గూడూరు శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం నందు గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు పట్టణ ఎస్ఐ తిరుపతయ్య పాల్గొని చిన్నారులకు సర్టిఫికేట్లను జ్ఞాపికలను అందజేశారు ఈ సందర్భంగా ఎస్ఐ తిరుపతయ్య మాట్లాడుతూ చిన్నారులకు గ్రాడ్యుయేషన్ డే నిర్వహించడం వల్ల వారి వారిలోనే స్ఫూర్తి పెరిగి భవిష్యత్తులో చక్కటి పౌరులుగా రాణించబడతారని కొనియాడారు విద్యార్థులకు చిన్ననాటి నుండే నైతిక విలువలు నిజాయితీగా ఉండటం క్రమశిక్షణ నేర్పించాలని తెలియజేశారు అకాడమిక్ డీన్ శ్రీహరి ఉపాధ్యాయులు మస్తాన్వి ఉమామహేశ్వరరావు హరిత జ్యోతి స్వరూప్ మునిరాజా నజీరా రమ్య మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు నాకు ఆత్మ బంధు అలాగే మెడిటేటర్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్జీ చిన్నారులకి అద్భుతంగా మేడం ఎంతో చక్కగా అద్భుతంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు సో అద్భుతంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు శ్రీహరి సార్

program congratulations Rodrigo. congratulations uh, and successfully completed your UKG and going to first class all the best

And next year uh, South week be ready and week author so convocation program at guide to emi school so fully completed all the best for your first class yeah, no. M. Jatin and next Tulasi Ram Chinmayee. Tulasi Ram Chinmayee.

Next, Sadia Fatima. Congratulations, All the best. Next, Sadia Fatima. And next, congratulations, Ishwar. All the best. P. Heman, congratulations, Jishnavi. These names are arranged by the results of FA4 examinations. Jishnavi, congratulations. ఏంటి భవిష్యత్తులో వాళ్ళు డాక్టరేట్ సాధించాలి అనే ఒక సంకల్పంతో శ్రీ గాయత్రి స్కూల్ నందు ఈ రోజు మనం ఈ కాన్వేషన్ డేని కండక్ట్ చేయడం జరిగింది ఈ కాన్వగేషన్ డే సో ప్రతి పేరెంట్ కూడా చాలా అద్భుతంగా సహకరించారు సో ప్రతి పేరెంట్ కి కూడా మా స్కూల్ యాజమాన్యం తరఫున వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను సో మన గూడురు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు యూకేజీ చిన్నారులకి గ్రాడ్యుయేషన్ డేని ఇవాళ మనం అటహాసంగా నిర్వహించుకోవడం జరిగింది సో ఈ గ్రాడ్యుయేషన్ నిర్వహించుకోవడానికి గల కారణం సో నేటి చిన్నారులే భవిష్యత్తు కాబోయే ఇంజనీర్స్ డాక్టర్స్ పోలీసులు అలాగే టీచర్స్ ఫార్మర్సు సో వీళ్ళకి ఇక్కడి నుంచే సో గ్రాడ్యుయేషన్ అంటే ఏంటి దాని గురించి విశిష్టత ఏంటి భవిష్యత్తులో వాళ్ళు డాక్టరేట్ సాధించాలి యాక్చువల్గా మా టీసీ మేడం రావాలి మేడం వేరే వర్క్ బిజీగా ఉండడం వల్ల నాకు కాల్ చేసి ఎలా అని చెప్పింది ఆ ఉద్దేశం వచ్చాము ఓకే థ్యాంక్ యూ ఇటువంటి ఆపర్చునిటీ నాకు ఇప్పుడు నేను తీసుకోలేదు అంటే మాధ్యమం చాలామంది చూస్తున్నా కానీ ఏదో వర్క్ వెళ్ళిపోతా ఉన్నాను కాబట్టి మాధ్యమం నేను రాలేకపోయాను కానీ అన్ని సర్వీస్ అయినా కానీ సపోజ్ కూర్కి నేను ఇటువంటి ఆపర్చునిటీ పొందాను ఎనివే ఈ స్కూల్ పిల్లల మధ్యలో ఒక ఉండడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఓకే థ్యాంక్ యూ ప్రతి టీచర్లో కూడా చదువు కంటే ఒక ఎథిక్స్ ఇంపార్టెంట్ ఖచ్చితంగా మోరల్ వాల్యూసు రాను రాను దిగుజారిపోతున్నాయి ఖచ్చితంగా స్కూల్లో టీచర్సు ఇంటి దగ్గర పేరెంట్సు చొరవ తీసుకొని ఎథిక్స్కి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పేసి నేను మిమ్మల్ని ఎక్కువే చేస్తున్నాను సమాజంలో హోదాలు పెరుగుతున్నాయి కానీ విలువలు దిగజారిపోతున్నాయి బాబు కానీ పాప కానీ లేటుగా ఎందుకు వస్తున్నాం అని చెప్పేసి క్వశ్చన్ చేసి ఎందుకు టైన్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తుంటే ఖచ్చితంగా స్టార్టింగ్ లోనే పిల్లల్ని రేటు వేలు పెట్టడానికి అవకాశం ఉంటుంది కానీ కొంతమంది పేరెంట్స్ అంటే మ్యాక్సిమం సపోర్ట్ చేయరు కానీ వాళ్ళ వాళ్ళ వర్క్ బిజీ వల్ల పిల్లల్ని పడుచుకోకపోవడం వల్ల వాళ్ళు ఒక దారి గెలిపోయిన తర్వాత అప్పుడు ట్రై చేసినా కానీ అప్పుడు వాళ్ళు మళ్ళీ రేటు వేలు రాలేకపోతున్నారు చాలామంది కూడా చెడ్డదారులు పోతున్నారు నేను చూస్తున్నాము నేను టెన్ ఇయర్స్ నుంచి ఇంతకుముందు మాకు ఏదో వ్యవసాయం చేసుకున్నాం ఏదో చదువుకుంటున్నాం కానీ ఒకసారి డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత తెలిసింది ఇల్లు అంటే రాను రాను అప్పటికిప్పటికి చాలా వేరేస్తుంది చదువుకి అంటే వందకి తొంభై తొమ్మిది మార్కులు వంద వంద మార్కులు వస్తున్నాయి కానీ ఎథిక్స్ మాత్రము ఇంకా పెరగటం లేదు అంటే రాను రాను దిగజారిపోతున్నాయి